పవర్ ఎక్కువ వాడడం వల్ల కూడా ఇట్లాంటి డిసడ్వాంటేజెస్ ఉంటాయి. టెక్నాలజీ ఎక్కువైతే కూడా ప్రాబ్లమే.
హలో అండి, welcome back to our channel Shruti Kitchen and Lifestyle. ఈ రోజు మనము ఫిలిప్ ఐలాండ్ కి అయితే వచ్చాము.
మా పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు. మేము లేక లేక 3 days holidays వచ్చినాయి, ఎక్కడికన్నా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. తీరా కరెక్ట్గా బయలుదేరి ఒక 5 minutes ముందు పవర్ కట్ అయిందనమాట. ఆ సర్లే అయితే అయింది వెళ్ళిపోతాము అని అనుకున్నాము. కానీ ఫుల్ ఇప్పుడు ఈ షట్టర్ అతి కష్టంగా ఏదో మాన్యువల్లీ ఓపెన్ చేసినాం. ఇప్పుడు ఇది క్లోజ్ అవ్వట్లేదు. అది క్లోజ్ అయితే కానీ మేము వెళ్ళలేము. <laughs> బయటికి వెళ్ళి ఏమైనా తీసుకొద్దామా అంటే మొత్తం ఆ ఏరియా అంతా పవర్ అవుటేజ్ ఉందంట. సో సిగ్నల్స్, బిల్లింగ్ ఏది వర్క్ అవ్వటం లేదు.
So today, and look, our garage is not cozy. Like, I know you could just do this, but that's not how we do it. Do it from here.
That is electric one, we do it from here. అక్కడ నుంచి చేస్తాం మామూలుగా. ఇప్పుడు ఇది అవ్వట్లేదు, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు.
Yeah.
నెట్లో ఎన్ని చెక్ చేసినా నాకైతే రిలవెంట్ వీడియో అయితే ఏం దొరకలేదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పటికి మాకు ఉపయోగపడకపోయినా ఎవరికైనా యూజ్ అవుతుంది. ఫైనల్లీ పవర్ అయితే వచ్చింది. చాలాసేపు వెయిట్ చేసి తిప్పలు పడ్డాం కానీ అదేం క్లోజ్ అవ్వలేదు. దానికైతే క్లోజ్ అయింది. చలో ఇంక ఇప్పుడు వెళ్ళిపోదాం. ఎనర్జీ అంతా ఇక్కడే అయిపోయిన ఫీలింగ్ వస్తుంది నాకైతే. ఎస్, కానీ కొంచెం ఎనర్జీ బూస్ట్ చేసుకొని ట్రిప్ స్టార్ట్ అయిపోదాము. స్టార్ట్ అవ్వడమే లేట్గా స్టార్ట్ అయ్యామంటే పిచ్చ ట్రాఫిక్ ఉందన్నమాట. హాఫ్ అన్ అవర్ 40 minutes పడుతుంది 10-12 కిలోమీటర్స్కి. వెళ్ళి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయాం. అక్కడ నుంచి పెంగ్విన్ పరేడ్కి స్టార్ట్ అయ్యాము. మా కార్కి ఇట్లా ఒక చిట్టి యానిమల్ అడ్డం వచ్చింది. ఇది కొంచెం హెడ్ హాక్ టైప్లో ఉందన్నమాట, కానీ డిఫరెంట్గా అనిపించింది యానిమల్ ఇది. పెంగ్విన్ పరేడ్కి వెళ్ళిన తర్వాత ముందు రోజు ఎన్ని పెంగ్విన్స్ వచ్చాయి, అప్రాక్సిమేట్లీ ఏ టైంకి వచ్చాయి, ఈ రోజు అప్రాక్సిమేట్గా ఏ టైంకి రావచ్చు అని ఒక షెడ్యూల్ ఉంటుంది. సో మనకి 6:30కి ఉంది. 6:30 లోపు మనం అక్కడికి వెళ్ళిపోవాలి. అంటే ముందే వెళ్ళి ప్లేస్ పట్టుకోవాలి యాక్చువల్లీ, లేకపోతే మనకు కొంచెం దగ్గరలో ప్లేస్ దొరకదనమాట. కానీ ఫస్ట్ ఈ గ్యాలరీలో ఏమో మనకి ఈ పెంగ్విన్స్ గురించి కొంచెం బ్రీఫింగ్ చేస్తారు. ఇది ఒరిజినల్ పెంగ్విన్ బాడీ, చనిపోయిన తర్వాత దాంట్లో లోపలికి క్లీన్ చేసి స్టఫ్ పెడతారనమాట. సో that పిల్లలు మనం ఎవరైనా టచ్ చేసి అది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని చెప్పి అట్లా అన్ని కలెక్ట్ చేసిన యానిమల్ బాడీస్ని ఇట్లా షో డిస్ప్లేకి పెడతారు. కొన్ని మాత్రమే మనకు టచ్ చేయడానికి ఉంటుంది, అన్ని చూడటానికి మాత్రం దాని గురించి డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తారు. And guides are like very very friendly. మనకు క్లియర్గా మనం అడిగినవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట.
ఫాక్స్, దాని తర్వాత ఫాక్స్ ఎట్లా హంట్ చేస్తుంది పెంగ్విన్స్ని, వాటి రిలేటెడ్ విషయాలు, పెంగ్విన్స్ గురించి, తర్వాత కొంగలు, ఇలా అన్ని బాడీస్ పెట్టున్నాయి అన్నమాట. చూడటానికి ఫస్ట్ నేను టాయ్ అనుకున్నాను, కానీ చాలా సర్ప్రైజ్ అనిపించింది. రియల్ బాడీ అంటే అసలు నమ్మాలనిపించలేదు, అలా ఎలా స్టోర్ చేస్తారో అని అనిపించింది అనమాట నాకు. మా కార్కి అడ్డం వచ్చింది ఈ చిట్టి యానిమల్ చూడండి. ఆయన చెప్తున్నారు గైడ్ మాకు, అవునా మీకు అది కనిపించిందా, చాలా సర్ప్రైజింగ్గా ఉంది, రేర్గా వస్తుంది బయటికి అది అని చెప్పారు. ఇట్లా కోలాస్, ఇది ఇంకొక టైప్ అండి, ఏదో నాకు దీన్ని పేరు ఇప్పుడు గుర్తుకు రావట్లేదు, కానీ కోలాస్ ఇదైతే కొంచెం నక్కకి పిల్లికి మిక్స్ లాగా ఉంది అది. కంగారూస్, ఇవన్నీ చూడండి, ఎవ్రీథింగ్ is real అనమాట. అంటే ఉట్టి టాయ్ కాదు, మొత్తం రియల్ బాడీ అది. ఎంత క్లియర్గా ఉన్నాయో అసలు చూడటానికి. కొంచెం సేపు నేను అసలు నమ్మలేకపోయాను అనమాట, అంత ఇదిగా అనిపించింది. ఇక్కడ నుంచి మనం కొంచెం వాకింగ్ చేసుకొని PenguinParade దగ్గరికి వెళ్ళాలి. మనకి ఇట్లా సముద్రం ఒడ్డున కూర్చోపెడతారు. మనం ఎర్లీగా వెళ్తే మనకు మంచి వ్యూ ఉన్న స్పాట్, కన్వీనియంట్ ఉన్న స్పాట్ చూసుకొని కూర్చోవచ్చు. మనం కొంచెం ఇక్కడ టైం వేస్ట్ చేస్తే, టైం వేస్ట్ అని చెప్పనులేండి, ఇక్కడ కొంచెం డిలే చేస్తే అక్కడ వెళ్ళడానికి టైం పడుతుంది. సో ఎర్లీగా వెళ్ళాలి.
హలో అండి, welcome back to our channel Shruti Kitchen and Lifestyle. ఈరోజు మనము ఫిలిప్ ఐలాండ్కి అయితే వచ్చాము. ఫస్ట్ ప్లేస్ ఈరోజు మనం చూస్తున్నది PenguinParade. మంచిగా బీచ్లో మేమైతే నీళ్ళ టికెట్ తీసుకొని కూర్చున్నాము. 2-3 టైప్స్ ఆఫ్ వ్యూ పాయింట్స్ ఉన్నాయి. మేము ఈ వ్యూ పాయింట్ చూస్ చేసుకున్నాము. అయితే చాలా దూరం ఉంది అని ఇక్కడ కింద ఇసుకలో కూర్చున్నాం అనమాట. సో that దగ్గర నుంచి పెంగ్విన్స్ ని చూడొచ్చు, వ్యూ బాగా ఎంజాయ్ చేయొచ్చు అని. టైం అరౌండ్ 5-5:30 అవుతుంది. పిచ్చ చల్లగా ఉంది. చలో పెంగ్విన్ పీరియడ్ లో కెమెరాస్, ఫోన్స్ ఏమీ అలౌ లేదు. ఆ ఫ్లాష్ వల్ల పెంగ్విన్స్ భయపడతాయని. సో వీలైనంత వరకు కొంచెం అన్నా చూపించడానికి ట్రై చేస్తాను, ఓకేనా?
పెంగ్విన్స్ రావడానికంటే ముందు మనకి ఇలా బ్రీఫ్ చేస్తారు, పెంగ్విన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇక్కడ ఉండే పెంగ్విన్స్ ఎలాంటివి అవన్నీ. ఇక్కడ ఉన్నవి చిన్న పెంగ్విన్స్, జస్ట్ మన టీవీ రిమోట్ ఉంటుంది కదా ఆ సైజులో ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎన్ని పెంగ్విన్ ఫ్యామిలీస్ ఉన్నాయి. పొద్దున్నే సముద్రంలోకి వెళ్ళి ఈవినింగ్ సన్సెట్ టైంకి సముద్రం నుంచి బయటకు వస్తాయి అన్నమాట. ఇప్పటికీ ఇక్కడ పైన ఒక టాప్లో కూర్చొని మాన్యువల్లీ కౌంట్ చేస్తారు ఎన్ని పెంగ్విన్స్ వస్తున్నాయి అని చెప్పేసి. అండ్ అలాగే చాలా చల్లగా ఉంటుంది. సో మంచిగా వామ్ క్లోత్స్ క్యారీ చేయండి. కుదిరితే కింద ఏమన్నా వేసుకోవటానికి కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే ఇసుకలో అట్లా కూర్చోవాలి అంటే మాత్రం చాలా చాలా ఎక్స్ట్రీమ్ కోల్డ్గా ఉంటుంది. విండ్స్ కూడా ప్రిఫర్ చేయండి సమ్మర్స్లో, అంటే కొంచెం వింటర్ అయిపోతున్న టైంకి వెళ్ళడానికి. వింటర్లో వెళ్తే మాత్రం అల్లాడిపోతారు అసలు.
దాని తర్వాత పెంగ్విన్స్ వచ్చే టైం అయిపోయింది. ఇదిగోండి చిన్న చిన్న కనిపిస్తున్నాయి చూడండి. ఎందుకంటే మనం దానికి దగ్గరలో ఫ్లాష్ అవుతుంది కాబట్టి తీయకూడదు అన్నారని నేను చాలా దూరం నుంచి తీస్తున్నాను. తర్వాత ఇట్లా వాక్ చేసుకుంటూ దాని హౌసెస్ ఉంటాయి, కింద చిన్న చిన్న హోల్స్ లాగా చేసుకొని హౌసెస్ చేసుకొని ఉంటాయి, అక్కడికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఫస్ట్ టైం నేను నా లైఫ్లో పెంగ్విన్స్ని చూడటము భలే అనిపించింది అసలు ఆ ఫీలింగ్. ఎంత క్యూట్గా వాక్ చేస్తున్నాయో అని అనిపించింది అనమాట. అక్కడ ఎక్కడ టార్చ్, ఫ్లాష్ లైట్స్ ఇవన్నీ ఏది అలో లేదు. బయటికి వచ్చిన తర్వాత కిడ్స్కి మనకు కూడా అనుకోండి ఎంగేజ్ చేయడానికి ఇలా ఉంది. ఆ లైన్ పైన మనం నిలబడితే మనం ఒక పెంగ్విన్ లాగా ఫామ్ అవుతాము. సో మనము స్విమ్ చేసుకుంటూ వెళ్ళినట్టు మనం ఎలా మూవ్ అయితే ఆ పెంగ్విన్ అలా మూవ్ అవుతుంది అనమాట. ఇది ఎంత క్యూట్గా అండ్ ఇన్నోవేటివ్గా అనిపించింది. ఇప్పుడు నేను నిలబడ్డాను, అదేమో శ్రిత, ఇదేమో నేను, ఇద్దరు మేము పెంగ్విన్స్. మనం జంప్ చేస్తే లేకపోతే మనం మూవ్ చేస్తే అది మూవ్ అవుతుంది అనమాట. ఇక్కడ అదే ట్రై చేస్తోంది శ్రిత. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలైనా భలే నోట్ చేసుకొని చేస్తారు ఇక్కడ ఎంగేజింగ్గా అని అనిపించింది నాకు. టూరిస్టులు ఈ PenguinParade చూడటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. Melbourne నుంచి చాలా మంది జస్ట్ డే ట్రిప్ లాగా చేస్తారు PhillipIsland. కానీ నన్ను అడిగితే అట్లీస్ట్ వన్ డే అయినా స్టే చేయాలి అని అనిపించింది నాకు. మేము లేట్గా వెళ్ళడం వల్ల ఒక హాఫ్ లేకపోతే 70% ఆఫ్ the day అయిపోయిందని అనిపించింది. ఎక్కువ ఆ రోజు అయితే ఎక్కువ ఏం ఎక్స్ప్లోర్ చేయలేదు, ఓన్లీ పెంగ్విన్ పరేడ్కి మాత్రమే వెళ్ళాము. కానీ డే 2 చాలా ఎక్స్ప్లోర్ చేసాము. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరు ఒకవేళ ఆస్ట్రేలియాలో ఉండి PhillipIsland వెళ్ళొచ్చారా, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నాకైతే చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్. లైఫ్లో ఫస్ట్ టైం పెంగ్విన్స్ చూడటం కదా. మనం ట్రాపికల్ రీజన్ నుంచి వచ్చింటాం కాబట్టి మనం అసలు పెంగ్విన్స్ చూసే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. సో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, చాలా మెమరబుల్గా అనిపించింది. ఇంకా ఫిలిప్ ఐలాండ్లో చాలా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేద్దాము, చూద్దాము. చలో మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.